చక్రం తిప్పారా ఆయన ఇక్కడ కూడా?
అది
ఇంకా బీజేపీ రాష్ట్ర నాయకులదేమి పైచేయి అవ్వట్లేదేమో, ఇంకా అవ్వదు.
అదే దెబ్బ కొట్టింది అక్కడే.
పవన్ కళ్యాణ్ గారికి పదవి అవసరం, గెలుపు అవసరం ఇప్పుడు గుర్తొచ్చిందా? ఈ పొత్తును చూసి ఆయన కూడా నేను ఎలాగైనా గెలవాలి, అసెంబ్లీలో అడుగు పెట్టాలని అనుకుంటున్నారా? నేను ఫస్ట్ టైం అడుగుతున్నానని
ఆయనకి ఇప్పటికి కూడా పవర్తో అనే కాన్సెప్ట్ కాదు ఆయనకి. ఇప్పటికి కూడా jagan గద్దె దించడం అనేది ప్రధాన అంశం. jagan గద్దె దించడం అంటే తెలుగుదేశం అధికారంలో రావడం. తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పుడు అధికారంలో తనకి వాటా ఉంటుంది అన్నట్టు. అదే ఆయన ప్లానింగ్.
అంటే వ్యక్తిగతంగా ఆయన మొన్న మాట్లాడిన మాట, నేను గెలవాలనుకుంటున్నాను, నన్ను గెలిపించండి, ఫస్ట్ టైం అడుగుతున్నాను మిమ్మల్ని, ఇప్పటివరకు ఏం అడగలేదు అని మాట్లాడు.
అంటే నాకు ఈ దృశ్యం సినిమా చూసిన తర్వాత ఇట్లాంటి జరుగుతాయా సస్తాయా ఊరకనే అనుకున్నా. కానీ ఈ దఫా మన రాజకీయాలు చూశాక ఈ దృశ్యం సినిమా పదే పదే గుర్తుకొస్తుంది అనమాట.
మనకు దృష్టిని చూపిస్తున్నారా?
ఇప్పుడు నాకు తెలిసి 2019 ఎన్నికల్లో కూడా నన్ను గెలిపించండి, ఒక్కసారి నాకు ఛాన్స్ ఇవ్వండి, ఒక్కసారి జనసేనకి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పారు.
అవును.
నన్ను గెలిపించండి అని చెప్పారు. ఆ మధ్యన ఆవిర్భావ సభలో నన్ను గెలిపించమన్నాడా లేకపోతే కనుక వద్దన్నాడా?
ఇది ఇప్పటం సభలోనా? అవును.
2019 ఎన్నికలంతా నన్ను గెలిపించండి, జనసేన సత్తా ఏంటో చూపెడతాననే కదా చెప్పింది.
అవును.
కాకపోతే మైండ్లో అట్లా లేదట ఆయన. ఆయన మైండ్లో ఎట్లుందో.